రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని రొక్కం సత్తిరెడ్డి గార్డెన్స్ లో వియన్ కరాటే అకాడమీ నిర్వహించిన బెల్ట్ గ్రేడింగ్ ఎగ్జామ్ మరియు సర్టిఫికేషన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. VN karate academy founder and chairman V Narender ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలలకు సంబంధించిన విద్యార్థులకు బెల్ట్ టెస్టులు నిర్వహించి సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తుర్కయంజాల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కౌన్సిలర్ కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యులు కొత్తకుర్మ శివకుమార్, రంగారెడ్డి జిల్లా డీసీసీ బ్యాంక్ చైర్పర్సన్ కొత్తకుర్మ సత్తయ్య, తెలంగాణ ఉద్యమకారుడు కొంతం యాదిరెడ్డి, రంగారెడ్డి జిల్లా యాచారం మండల Congress party vice MPP Prashanth, Srinivasa schools principal Srinivas పాల్గొని అర్హులైన విద్యార్థిని విద్యార్థులకు బెల్ట్లను, సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ స్కూళ్ల విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని రొక్కం సత్తిరెడ్డి గార్డెన్లో నరేందర్ గారు నిర్వహిస్తున్న బ్లాక్ అలాగే గ్రీన్, ఆరెంజ్ బెల్ట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో ఈరోజు మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎంతో ఇంపార్టెంట్. శరీరంలో అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి ఎన్నో రకాలుగా మనం బయటకు వెళ్తుంటాం. కానీ మనల్ని మనం కాపాడుకోవాలంటే తప్పకుండా మనకు ఒక గట్టిదనం అనేది ఉండాలి. దాన్ని కరాటే ద్వారా వస్తుంది కాబట్టి తప్పకుండా ప్రతి పేరెంట్స్ తమకున్న పిల్లల చదువుతో పాటు వాళ్ళు కరాటేలో మంచిగా ఉండే విధంగా, అంటే పొద్దున్న లేవగానే లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని, కరాటే చేసుకొని, స్కూల్కి వెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. బయట ఆడపిల్లలకు కానీ ఎవరు కానీ సేఫ్ అనేది లేకుండా పోయింది. డబ్బుల కోసం మగ ఆడపిల్లలని చంపడం కానీ, మన 6 ఏళ్ళ పిల్లల్ని చూసుకుంటే 18 ఏళ్ళ, 60 ఏళ్ళ ముసలిదాని వరకు కూడా ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈ కరాటే చాలా జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. తప్పకుండా ప్రతి ఒక్కరు కరాటే అనేది నేర్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఎన్నో చూస్తున్నాం, పొద్దున లేస్తే టీవీలో కానీ, పేపర్లో కానీ, మీడియాలో కానీ ఎన్నో చూస్తున్నాం. చాలా మందికి ఎన్నో అగత్యాలు జరగడం కానీ, ముసలాళ్ళు చావడం కానీ, వయసు పిల్లలు చావడం కానీ జరుగుతుంది. అంటే ఫిట్నెస్ అని లేకపోవడం వల్ల వాళ్ళని వాళ్ళని కాపాడుకోలేకపోతున్నారు. కాబట్టి తప్పకుండా కరాటే నేర్చుకొని వాళ్ళని కాపాడుకుంటూ ఇంట్లో ఉన్న చెల్లని కానీ, అమ్మని కానీ, అక్కని కానీ కాపాడుకోవచ్చు. వాళ్ళని వాళ్ళని రక్షించుకోవచ్చు. ఇంట్లో కూడా ఏమన్నా దొంగతనాలు కానీ ఏమన్నా జరిగినా కూడా ఇమ్మీడియట్ మనము స్పందించడానికి కూడా కరాటే అన్ని రకాలు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కరాటే అనేది జీవితంలో ఒక భాగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. నరేందర్ నాకు 20 ఇయర్స్ నుంచి కూడా మాకు పరిచయం ఆయన. మా పిల్లలు 7 ఇయర్స్ ఉన్నప్పటి నుండి కూడా మా 7 మంది పిల్లల్ని మేము ఆయన దగ్గర చేర్పించి కరాటే నేర్పించడం జరిగింది. ఈ రోజు చూసుకుంటే తల్లిదండ్రులు చాలా ముందుగా ఆలోచిస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమంది పిల్లలు వచ్చి ఇక్కడ కరాటే నేర్చుకోవడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ నరేందర్ గారు ఎంతో మంది వేల మందిని కరాటే నేర్పించి వాళ్ళని స్థాయికి తీసుకుపోయిన గొప్ప వ్యక్తి ఆయన. ఇంకా కొంతమందిని ఇంకా తయారు చేసి ఆయన ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వస్తున్నాను. ఓన్లీ కరాటే గురించే.
గురించి పిల్లల గురించి మాట్లాడారు.
ఈరోజు karate black belt, blue belt అన్నీ ఇవ్వడానికి పిల్లలకి చక్కగా శిక్షణ ఇచ్చి కరాటేకు మంచి ప్రాధాన్యత ఇచ్చి మరి నరేంద్ర గారు నిర్వహించిన ఈ కార్యక్రమానికి వచ్చిన పిల్లలందరూ కూడా కరాటేలో will power పెరుగుతుంది, ఆత్మరక్షణ వస్తుంది, మరి అదే రకంగా ఫిట్నెస్ వస్తుంది.
అరే వాడు కదిలిస్తుంటాడు మీరు.
వాళ్ళకు వాళ్ళు కాపాడుకునే అమ్మాయిలు కూడా ఒక బాడీ గార్డ్ లాగా వాళ్ళకు వాళ్ళే వెపన్ లాగా తయారయ్యే అవకాశం ఉంటుంది. చక్కటి ఆలోచనలు కూడా బాగా ఉంటాయి. అందరు కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలకు తప్పకుండా ఎవ్రీడే కరాటే ఉండాలంటే మంచి గురువులు చూసి స్కూల్లో కానీ ఎప్పుడు టైం ఉన్నా కూడా వాళ్ళకు కరాటే అనేది తీసుకుంటే జీవితంలో ఆరోగ్యంగా ఉంటారని తప్పకుండా ప్రతి ఒక్కరు కరాటా పిల్లలని నేర్పించి ముందుకు తీసుకెళ్లాలని, అందరినీ ఆరోగ్యంగా మరి శక్తివంతమైనగా అదే రకంగా ప్రశాంతంగా జీవించడానికి కరాటే ఒకటే మూల కారణం అని తెలియజేసుకుంటూ చక్కటి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.